హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక యాభై ఏళ్ళు దాటిన వారందరికీ ప్రభుత్వం శుభవార్త అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఆ గుడ్ న్యూస్ ఏంటనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక బీసీ ఎస్సీ ఎస్టీలకు యాభై ఏళ్లకే పెన్షన్ కార్యాచరణ సిద్ధం చేస్తున్నాము, మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ప్రకటన. ఇక ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా యాభై ఏళ్లు నిండిన బీసీ ఎస్సీ ఎస్టీలకు పెన్షన్ ఇచ్చే విషయమై ప్రభుత్వం కార్యాచరణ సిద్ధం చేస్తుందని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. ఇక మండలిలో సభ్యులు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ప్రస్తుతం చేనేత, దివ్యాంగులు, ఆదివాసీ గిరిజనులు, మత్స్యకారులు, డప్పు కళాకారులు, ఒంటరి మహిళలు, చర్మకారులు, ట్రాన్స్జెండర్లు, ఎస్టీలు యాభై ఏళ్లకే పెన్షన్ పొందుతున్నారు. ఇకపై వీరితో పాటు బీసీ ఎస్సీ ఎస్టీలందరికీ కూడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇచ్చేందుకు అంచనాలను రూపొందించాము. ఇప్పటికే యాభై నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య పెన్షన్ పొందుతున్న వారు పన్నెండు లక్షల తొమ్మిది వేల మూడు వందల ముప్పై రెండు మంది ఉన్నారు. అన్ని వర్గాలను కలిపి మొత్తంగా అరవై మూడు పాయింట్ ఇరవై లక్షల మందికి ప్రస్తుతం పెన్షన్ అయితే అందుతుంది. ఇక మరణించిన వారి పెన్షన్లు మాత్రమే తొలగించాము. పెన్షన్ల పంపిణీ కోసం బడ్జెట్లో ముప్పై రెండు పాయింట్ నూట నలభై ఒక్క కోట్లు కేటాయించాము అని పేర్కొన్నారు. చూశారు కంటే మొత్తం మీదుగా టీడీపీ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు యాభై ఏళ్లకే బీసీ ఎస్సీ ఎస్టీలకైతే యాభై ఏళ్లకే పెన్షన్ ఇవ్వడానికి కార్యాచరణ సిద్ధం చేస్తుందని చెప్తున్నారు. త్వరలోనే అర్హులైన అందరికీ కూడా ఈ పెన్షన్ మంజూరు చేస్తామని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన చేసినట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.